హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక విలేజ్ నేటివిటీ తోటి హౌస్ కావాలి, విశాలంగా ఉండాలి, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉండాలి, కార్ పార్కింగ్ స్పేస్ ఉండాలి, చుట్టూ గార్డెన్ స్పేస్ ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఎందుకంటే విజయవాడ సిటీలో బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన very low cost individual house అండి. సో మనకి ఇది కేవలం 70 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. 5 సెంట్లో కట్టుకున్న ఇల్లు అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో రోజుకి 2 వీడియోలు తగ్గకుండా అప్లోడ్ చేస్తున్నామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ పెంకుటిల్లు మనకి సేల్కి వచ్చిందండి. సో పెంకుటిల్లు అయినా కూడా స్ట్రక్చర్ చాలా బాగుంది. ఇప్పుడు యాజ్ టీజ్గా మీరు వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఇంటి ముందు రోడ్డు అండి, 20 అడుగుల రోడ్డు. సో మీకు కార్ అది రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లోపల స్పేస్ చాలా ఉంది కాబట్టి లోపల కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 45 వెడల్పు 55 లోతు ఉండే 245 గజాల స్థలంలో కట్టిన పెంకుటిల్లు అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, చుట్టూ కూడా సందు వదిలారు. వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుందండి. ఎందు గురించి అంటే ఈరోజు ఈ విధంగా మనం కట్టుకోవట్లేదండి, మొత్తం స్థలం అంతా కూడా ఆక్యుపై చేసుకుని బిల్డింగ్ అయితే కడుతున్నాం. సో ఇది మాత్రం చాలా బాగుందండి. చుట్టూ స్పేస్ ఉంది కాబట్టి మనకి గాలి వెలుతురు పరంగా చాలా బాగుంటుంది. చుట్టూ ఫ్లోరింగ్ అంతా కూడా నాపరాయి ఫ్లోరింగ్ చేశారు, కామన్ బాత్రూమ్ కూడా పెట్టారండి. సో మెజర్మెంట్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఏదైనా ఒక గ్రూప్ హౌస్ లా కట్టాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అపార్ట్మెంట్ లాగా గ్రూప్ హౌస్ లాగా కట్టడానికి లోపల ఇంట్లోనూ కూడా మనకి అంతా కూడా నాపరాయి ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మనకి గజం దాదాపుగా 30,000 రూపాయల పైనే ఉందండి స్థలం కాస్టే. సో ఆ విధంగా కౌంట్ చేసుకున్నా కూడా దాదాపుగా 73 లక్షల రూపాయల పైన అవుతుంది. సో ఇప్పుడు మనకి ఇది 70 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది, డైరెక్ట్ ఓనర్ సేల్గా. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో ఇదేంటంటే మనకి ఒక 2 పోర్షన్ల ఇల్లులాగా కట్టారండి. స్టార్టింగ్లో వంటగది, సో లోపల చిన్న హాలు, బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా 2 పోర్షన్ లాగా ఉంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే సీలింగ్ వర్క్ అవి చేంజ్ చేసుకొని యాజ్ టీజ్గా ఇంటిని వాడుకోవచ్చండి. ఎందుకంటే గోడలు అవి కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, bank auction properties Vijayawada, Guntur, Hyderabad city సరౌండింగ్స్లో చేస్తున్నామండి. అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.
ఏ ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఆ ప్రాపర్టీ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి. ఆ యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.